ఏ భార్య అయినా తన భర్త నుంచి ఏం కోరుకుంటుందో తెలుసా అండి? తన్ని ఎంతో జాగ్రత్తగా చాలా పదిలంగా చూసుకోవాలనుకుంటుంది. తన్ని ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకోవాలి అనుకుంటుంది.
క్షమించే గుణాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారండి. ఏదైనా తప్పు చేసినప్పుడు తను తప్పు చేస్తే తన్ని తను ఎంత క్షమించుకుంటారో అలాగే భార్య తప్పు చేసినా కూడా అంతే పాజిటివ్గా రిసీవ్ చేసుకుని దానికి ఆల్టరేషన్ ఏంటని ఆలోచించాలి.
తనతోనే బ్రతుకు అని పూర్తిగా నమ్మాలి అనుకుంటుంది. మనస్ఫూర్తిగా ప్రేమనివ్వాలి అనుకుంటుందండి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే తనని మాత్రం తక్కువ చేయకూడదు, ప్రేమగా చూసుకోవాలి అనుకుంటుంది. ఎంత బిజీగా ఉన్నా సరే తనతో టైం స్పెండ్ చేస్తే చాలా బాగుండు అనుకుంటుంది. తను ఏమి చెప్పకుండానే తన అవసరాలన్నీ తీర్చాలి అనుకుంటుందండి. పూర్తి నమ్మకంగా పూర్తి ప్రేమను కావాలి అనుకుంటుంది. తనకి తనే తనకి మాత్రమే సొంతము అని చాలా పొసెసివ్గా ఫీల్ అవుతారండి ఆడవాళ్ళు. అదేవిధంగా ఇందులో ఏ ఒక్కటి కొంచెం తక్కువైనా సరే దాన్ని భర్తీ చేయాల్సిన అవసరం భార్యకి ఎంతైనా ఉందండి. భార్య కూడా అంతే రెస్పాన్సిబిలిటీతో, అంతే ప్రేమతో, అంతే నమ్మకంతో ఉండాలండి. ప్రేమని ఇస్తే ప్రేమని పొందుతాం. ప్రేమిద్దాం, పోయేదేముంది డూడ్, మళ్ళీ తిరిగి ప్రేమిస్తారు అంతే కదా.